హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతవరకు ముప్పై తొమ్మిది వీడియో చేశాము, ఇది నలభై వీడియో. అయితే ఈ ఇంతకుముందు మూడు వీడియోస్ మాత్రం మనం మామూలు క్వశ్చన్ వర్డ్స్ మీద ఎలా వాడాలనేది చేస్తున్నాం. మనము ఫస్ట్ క్వశ్చన్ వర్డ్స్ నేర్చుకున్నాము ముప్పై ఏడు వీడియోలో. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో వీడియోలో ముప్పై ఎనిమిదో వీడియోలో డూ మీద నేర్చుకున్నాము. ముప్పై తొమ్మిదో వీడియోలో డస్ మీద, డస్ వేటి వేటితో వాడాలి, హీ షీట్లతో వాడతాం డస్, వాటిపైన క్వశ్చన్ పదాలు ఎలా వాడతామని. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడో వీడియో ఈ do does question గురించే నేర్చుకుంటున్నాం మనం ఇందులో కూడా. అయితే ఇందులో ఈ మూడో వీడియోలో ఈ నలభై వీడియో అంటే ప్రశ్న పదాలపైన నా ఇది మూడో వీడియో, ఈ do what which when questions పైన. ఇది ఇందులో డిడ్ గురించి నేర్చుకుంటున్నాం మనం. డిడ్ అనేది అన్ని పర్సన్స్తో వాడచ్చు. మీకు ఇంతకుముందు మూడో చాప్టర్లో చెప్పాను, యామ్ is నాలుగో చాప్టర్లో do does did అన్ని వాడతా, అన్నితో వాడచ్చు. I, we, you, he, she, it అన్ని పర్సన్స్తో వాడతాము. దేన్ని? డిడ్ను. డూను మాత్రం I, we, you దేతో ప్రశ్నించడానికి వాడతాము. డస్ను he, she, ఇట్తో ప్రశ్నించడానికి వాడతాము. అదే డిడ్ను అన్ని ఇట్తో అన్ని పర్సన్స్తో క్వశ్చన్ చేయడానికి మనం వాడతాము. I, we, you, he, she, it, they. ఇక్కడ వాక్యం ఏంటంటే మనం ఇక్కడ రాసింది ప్రశ్నించే వాక్యము did they take lunch, వాళ్ళు లంచ్ చేశారా అనేది ప్రశ్న. ఓకే, మనం నాలుగు చాప్టర్లు నేర్చుకున్నాం. మీరు ప్రశ్నించేటప్పుడు do does did వాడాలని. ఇక్కడ వాళ్ళు లంచ్ చేశారా, జరిగిపోయింది పని, జరిగిపోయిన పని గురించి తెలుసుకుంటాం కాబట్టి డిడ్ వాడాలి. Did they take lunch, వాళ్ళు లంచ్ చేశారా. అదే ఒకవేళ మీరు వాళ్ళు లంచ్ ఎప్పుడు చేశారు అనే సమయాన్ని తెలుసుకోవాలనుకోండి, did they take lunch ముందర when use చేయాలంతే, when వాడాలి. When did they take lunch, వాళ్ళు లంచ్ ఎప్పుడు చేశారు. ఓకే, సెకండ్ వన్ వచ్చేసి where, where did they take lunch, వాళ్ళు లంచ్ ఎక్కడ చేశారు, ప్లేసు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎక్కడ చేశారు, కాలేజీలోనా, ఇంట్లోనా, లేదా బయట అని. అప్పుడు ఏం తెలుసుకోవాలి సెకండ్ వాక్యంలో, where did they take lunch. ఈ థర్డ్ది వచ్చేసి did they take lunch ఇలాగే ఉంటుంది. మీకు ఇంతమంది చెప్పే కదా, వాళ్ళు లంచ్ చేశారా, దాన్నే మనం ఎవరితో చేశారని మీరు తెలుసుకోవాలనుకోండి, వాళ్ళ ఫ్రెండ్తోనా, బంధువులతోనా, లేకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళతోనా, ఎవరితోనా అన్నప్పుడు with whom did they take lunch, వాళ్ళు లంచ్ ఎవరితో చేశారు అనే సందర్భంలో with whom did they take lunch అని వాడతాం. ఇక్కడ నాలుగో వాక్యం వచ్చేసి మనము did they take lunch ముందర Why, ఎందుకు చేశారు లంచ్ వాళ్ళు, why did they take lunch. Okay, వాళ్ళు ఎందుకు త్వరగా చేశారనుకోండి, why did they take lunch early. లేదా లేట్గా చేశారనుకోండి, why did they take lunch late. అలాగే మన క్వశ్చన్స్ మనం వాటిని ఫ్రేమ్ చేసుకుంటూ క్వశ్చన్స్ వేస్తూ మనం ప్రాక్టీస్ చేసుకుంటూ అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఐదో వాక్యం వచ్చేసి how long did they take lunch.
వాళ్ళు లంచ్ ఎంతసేపు చేశారు? ఓకే, ఫైవ్ మినిట్స్ చేశారా, టెన్ మినిట్స్ చేశారా, ఫిఫ్టీన్ మినిట్స్ చేశారా, హాఫ్ అన్ అవరా? ఎంత సమయం తీసుకున్నారంటే లంచ్ చేయడానికి? అప్పుడు how long did they take lunch. ఇలాగా మనం ఇలా ప్రశ్న పదాలను ఉపయోగిస్తూ మనం ఈ do, does, డిడ్లను వాడడం అనేది మనం నేర్చుకున్నాము. ఈ మూడు ముఖ్యంగా మూడు వీడియోస్ను కూడా do, does, డిడ్లతో ఎలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాలి, ఎలా క్వశ్చన్స్ మనం ఎదుటి వాళ్ళని అడగాలి, ఎదుటి వాళ్ళు అడిగిన దాన్ని మనం తెలుగులో ఈజీగా ఎలా అర్థం చేసుకోవాలి, ప్రశ్న పదాల యొక్క మీనింగ్స్ తెలిసి ఉండడం వల్ల ఎంత సులభంగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. మీకు ఇది రావడం వల్ల దాదాపు ninety ninety five percent English మీకు మాట్లాడము, అర్థం చేసుకోవడం సులభంగా వస్తుంది. చాలా త్వరగా మీరు నేర్చుకోగలుగుతారు ఇంగ్లీష్ను కూడా. అందుకని ఈ బేసిక్ కోర్సులో ఈ ఐదో చాప్టర్ చాలా ఇంపార్టెంట్ చాప్టర్. మీరు ఇంతవరకు నేర్చుకున్న నాలుగు చాప్టర్స్ను ప్రతిదాన్ని ఈ క్వశ్చన్ వర్డ్స్ ప్రశ్న పదాలను ఉపయోగించి వాడచ్చు. సపోజ్ is in Hyderabad అనుకోండి, ఆయన ఎక్కడున్నాడు అంటే ఈజ్ ముందర వేర్ వాడాలి. Where is he? Is in Hyderabad or is in house, ఇంట్లో ఉన్నాడు, లేదా is in college. అక్కడ ఈజ్ ముందర కూడా వేర్ వాడాము. అలాగే ఏ క్వశ్చన్స్ అంటే ఆ క్వశ్చన్స్ ముందర మనము నేర్చుకున్న నాలుగు చాప్టర్స్ కూడా ఈ what, which, when, where, who, whose, whom ఈ పదాన్ని సందర్భాన్ని బట్టి మనం ఎదుటి వాళ్ళని ప్రశ్నించడానికి, తర్వాత సులభంగా ఇంగ్లీష్ భాష నేర్చుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. అందుకని మీరు బాగా ప్రాక్టీస్ చేసి ఈ వీడియోను బాగా ప్రాక్టీస్ చేయండి మీరు. దీనివల్ల మీకు ఈజీగా నేర్చుకోవచ్చు ప్రతిదీ కూడా. Suppose he has a car, okay, they have work, వాళ్ళకి పని ఉంది. ఓకే, వాళ్ళకి పని ఎప్పుడు ఉంది అని అడగాలనుకోండి, they have work. They have work ఉంది కదా, దాన్ని మనం have they work అని ప్రశ్న చేస్తాం. అదే have they work ఉంది, ఎప్పుడు పని ఉందని అనాలనుకోండి, when have they work, దాని ముందర వెన్ పెట్టేస్తే ప్రశ్న అవుతుంది. ఓకే, వాళ్ళకి ఎక్కడ పని ఉంది అని అడగాలనుకోండి, వేర్ have they work, వాళ్ళకి ఎక్కడ పని ఉంది. వాళ్ళకి పని ఎందుకు ఉంది అని అడగాలనుకోండి, వేర్ have they work. అలాగా హ్యావ్తో కూడా మనం క్వశ్చన్లు వేయచ్చు. ఓకే, ఇలాగ మనం ప్రతిదీ ఒక క్వశ్చన్ ప్రశ్న పదాలను ఇవి తెలిసినాయి అనుకోండి, am is are, have has are, do does did, మనం చదువుకున్న మూడు నాలుగు చాప్టర్స్లో కూడా క్వశ్చన్స్ సులభంగా మనం ఎవరితో అయినా అడగవచ్చు, ఎవరినైనా అడగవచ్చు, మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. మనం సులభంగా త్వరగా మాట్లాడడానికి ఈ యొక్క ఐదవ చాప్టరు ఈ క్వశ్చన్ వర్డ్స్ ప్రశ్న పదాలు చాలా ఉపయోగపడుతుంది. మీరు బాగా అర్థం చేసుకున్నారనుకుంటాను. మీరు బాగా చదవండి, ఇది వీడియో అర్థం చేసుకోండి. మీకైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేస్తాను. I wish you all the best. Thank you.